ఈ బుట్ట వచ్చేసి చాలా ఈజీ అల్లుకోవచ్చు అండి. సో ఇది వచ్చేసి మనకు చిన్న బుట్టనే, కానీ మనము ఈ బుట్ట నేర్చుకున్నాం అనుకోండి తర్వాత పెద్ద బుట్ట నేర్చుకోవడానికి ఈజీగా అవుతుంది అనమాట. సో అందుకోసం ఫస్ట్ వచ్చేసి మీకు చిన్న బుట్ట అయితే చూపిస్తున్నాను. నెక్స్ట్ వీడియోస్లలో పెద్ద బుట్ట కూడా చూపిస్తాను. సో ఈ బుట్ట వచ్చేసి మనకు అడుగు అయితే ఇలా ఉంటుంది అనమాట, ఒక బబుల్ షేప్ లో అయితే ఉంటది. సో ఈ బుట్ట వైర్లు వచ్చేసి నేను పైన వచ్చేసి రౌండ్ షేప్ అయితే ఉంటది. ఈ బుట్టకు రెడ్ కలర్ వైర్లు వచ్చేసి 8 వైర్లు కట్ చేసుకున్నాను. ఒక్కొక్క వైర్ వచ్చేసి 90 పాయింట్ల వరకు అయితే కట్ చేసుకున్నాను. అలాగే క్రీమ్ కలర్ వైర్ వచ్చేసి మీటర్ అయితే కట్ చేసుకున్నాను అనమాట. 4 వైర్లు అయితే కట్ చేసుకున్నాను. క్రీమ్ కలర్ వైర్లు 4 వైర్లు అయితే కట్ చేసుకున్నాను. ఒక్కొక్కటి వచ్చేసి మనకు మీటర్ వేన్ ఉండేలాగా చూసేసుకోండి. రెడ్ కలర్ వైర్లు అయితే కనుక మనకి 90 పాయింట్లే ఉండాలి, అంటే మీటర్ కంటే 10 పాయింట్లు తగ్గించుకొని ఉండాలి. సో ఈ క్రీమ్ కలర్ వైర్లు అయితే కనుక ఒక 10 పాయింట్లు పెంచుకొని ఉండాలి. సో ఓకేనా, ఇప్పుడు అర్థమైందా? ఇప్పుడు ఇంకా వీడియో అయితే కనుక చివరి వరకు అయితే చూసేసేయండి. ఫుల్ వీడియో అయితే కనుక చేస్తున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా అయితే లైక్ చేయండి.
ఈ విధంగా నార్మల్ not అనేది అన్ని వైర్లు అనేవి రెడ్ కలర్ వైర్లు అలాగే గోల్డ్ కలర్ వైర్లు అన్ని వైర్లను ఇదే విధంగానే నార్మల్ not అనేది వేసుకుని పెట్టుకోండి. ఇక్కడ వచ్చేసి ఏమైనా హెచ్చు తగ్గులు ఉన్నాయో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఎక్కువ ఉన్న దాన్ని ఇటు సైడ్ తక్కువ ఉన్న సైడ్ లూజ్ చేసుకొని ఈ విధంగా లూజ్ ఉన్న పెద్దగా ఉన్న దాన్ని తగ్గించుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా లూజ్ చేసుకొని తక్కువ ఉన్న దాన్ని ఇలా లాక్కున్నట్లయితే మనకు సమానంగా వచ్చేస్తాయి. చూసారు కదా, ఈ విధంగా ఇంకొంచెం తక్కువ ఉంది, దాన్ని కూడా ఇలా సమానంగా పెట్టేసుకుందాము. ఈ విధంగా మనము నాటు మొత్తం సమానంగా వచ్చేలాగా చూసుకోవాలి. ఈ విధంగా నాట్లనే వేసుకోవాలి. మనం 4 వైర్లు కట్ చేసుకున్నాం కదా గోల్డ్ కలర్ వైర్లు, ఇవి వచ్చేసి రెండు రెండు కలుపుకునేసరికి 2 వైర్లు అనేవి వచ్చేస్తాయి. 2 నాట్లు అనేవి వచ్చేసినాయి. ఇప్పుడు దానిని కూడా రెండు రెండు వైర్లను ఇలా జాయింటింగ్ చేసుకోవాలి. నార్మల్ not అనేది వేసుకోవాలి. ఒకసారి పై సైడ్ వేసుకున్నట్లయితే ఇంకోసారి కింది సైడ్ ఇలా తిప్పుకొని మనం కింది సైడ్ ఇంటూ షేప్లో కనిపిస్తుంది కదా, ఇటు సైడు ఇంటూ షేప్లో కనిపిస్తుంది కదా, ఇక్కడ ఈ విధంగా తిప్పుకొని మళ్ళీ పైన ఒకసారి కింద ఒకసారి వేసుకోవాలి. ఇదా నార్మల్ not అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా నార్మల్ not అనేది వేసుకున్న తర్వాత చూడండి మనకు ఇలా రావాలి. 2 వైర్లు కలుపుకుంటే మనకు 4 నాట్లు అనేవి వచ్చేసాయి. అంటే 2 నాట్లతోటి 4 నాట్లు అనేవి వచ్చేసాయి. ఇదే విధంగానే నేను 4 8 రెడ్ కలర్ వైర్లు తీసుకున్నాం కదా, వాటిని రెండు రెండు కలిపి నాట్లు వేసుకునేసరికి మనకు 4 నాట్లు అనేవి వచ్చేసాయి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైందని అనుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా ఇప్పుడు క్రీమ్ కలర్ వైర్లో ఒక నాటు అనేది తీసుకొని ఈ రెడ్ కలర్ వైర్ ఒక నాటు జాయింటింగ్ అనేది చేస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా. తర్వాత ఈ రెడ్ కలర్ వైర్కు పక్కన ఏది ఉంది కదా ఈ గోల్డ్ కలర్ వైరు, ఈ వైర్ను కూడా జాయింటింగ్ చేసుకోవాలి. ఈ విధంగా నార్మల్ not అనేది వేసేసేయాలి. ఈ విధంగా నార్మల్ not అనేది వేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి రెడ్ కలర్కు పైన ఇంకా 2 వైర్లు ఉన్నాయి కదా, 2 కలర్ వైర్లు అనేవి ఉన్నాయి, వాటిని ఈ విధంగా నాట్ అనేది వేసేసుకోవాలి. ఇలా నాట్ వేసుకునేటప్పుడు మనకు చివరికి వచ్చేసరికి ఒక నాటు మాత్రమే వచ్చేస్తుంది. చూసారు కదా, ఇప్పుడు వచ్చేసి ఇటు పక్కన ఉన్న వైర్ కూడా రెడ్ కలర్ వైర్ను, ఇక్కడ పక్కన ఉన్న వైర్ను కూడా ఈ విధంగానే జాయింటింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా నాట్ అనేది వేసుకోవాలి.
ఈ విధంగా నాట్ అనేది వేసుకొని ఇలా కింది నుంచి ఇలా లాగామంటే మనకు నాటు టైట్గా వస్తుంది. చూడండి, ఇక్కడ వచ్చేసి రెండు మిక్సర్ కలర్ నాట్లు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసరికి లాస్ట్కి వచ్చేసరికి మనకు ఒక్క నాటు మాత్రమే ఉంటుంది. అది వచ్చేసి మనకు నార్మల్ నాటు, క్రీమ్ కలర్ నాటు అనేది వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మనకి ఈ విధంగా రావాలి. మనకు బాగా గుబ్బ మాదిరిగా రావాలి, కొంచెం ఉబ్బెత్తుగా రావాలి. ఆ విధంగా వచ్చినట్లయితే మనకు బుట్ట అనేది కింద కూర్చున్న ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. సో చూసారు కదా, ఇదే ప్రాసెస్లోనే అన్ని వైర్లకు ఈ నాట్ అనేది రెడ్ కలర్ not అనేది జాయింటింగ్ చేసుకోవాలి. ఈ విధంగా కింద నుంచి లాగామంటే మనకు టైట్గా వచ్చేస్తుంది నాటు. చూసారు కదా, ఇదే ప్రాసెస్లోనే మనకు ఇక్కడ రెడ్ కలర్ వైర్ ఉంది కదా, దీని పక్కనే క్రీమ్ కలర్ వైర్ ఉంది, ఇలా ఇండు షేప్లో కనిపిస్తుంది కదా, దీన్ని కూడా మనము నార్మల్ not అనేది వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా నాట్ అనేది వేసుకోవాలి. మళ్ళీ తర్వాత పైన రెడ్ కలర్ వైర్లు ఉన్నాయి కదా, వీటిని కూడా అల్లేసుకోవాలి. ఈ విధంగా చూడండి, ఇక్కడ రెడ్ కలర్ వైర్లు ఉన్నాయి కదా, వీటిని కూడా ఇదే విధంగా అల్లేసుకుందాము. మనకు చివరికి వచ్చేసరికి ఒక్క నాటు మాత్రమే మిగులుతుంది. ఇటు సైడ్ రెడ్ కలర్ వైర్ ఉంది కదా, దీన్ని కూడా ఈ విధంగానే జాయింటింగ్ అనేది చేసుకుందాము. ఈ విధంగా జాయింటింగ్ అనేది చేసుకుని నార్మల్ not అనేది వేసేసుకోవాలి. మళ్ళీ తర్వాత వచ్చేసరికి మనకు లాస్ట్కి వచ్చేసరికి క్రీమ్ కలర్ not అనేది వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా మనకి ఈ షేప్లో వచ్చిన తర్వాత పైన ఇంటి షేప్లో ఉంది కదా, దీన్ని కూడా ఈ విధంగా నాట్ అనేది వేసుకున్నట్లయితే మనకి అప్పుడు ఒక్క నాట్ మాత్రమే మిగిలిపోతుంది. సో ఈ విధంగా మనము అడుగు అనేది వేసుకోవాలి. నేను మీకు మొత్తం ఆ అడుగు అంతా అల్లిన తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదే ప్రాసెస్లోనే మిగిలిన వైర్లు ఇంకా ఉన్నాయి కదా, వాటిని కూడా ఇదే విధంగానే జాయింటింగ్ అనేది చేసుకోవాలి. చూసారు కదా, ఇంకా రెండు నార్మల్ నాట్లు అనేవి ఉన్నాయి మనకు రెడ్ కలర్వి, వాటిని కూడా ఇక్కడ క్రీమ్ కలర్ వైర్లకి జాయింటింగ్ అనేది చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ మిగిలిన క్రీమ్ కలర్ వైర్లకి ఇక్కడ ఇంకా రెండు ఉన్నాయి, ఈ రెండింటిని కూడా జాయింటింగ్ అనేది చేసుకుందాము. ఈ రెండింటిని కూడా నేను జాయింటింగ్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు రెండు అల్లి చూపించాను కదా, అదే ప్రాసెస్లోనే ఈ రెండు కూడా అల్లేసుకోవాలి. చూసారు కదా, నేను అడుగు మొత్తం అల్లేసాను. ఈ విధంగా మనకు అడుగు మొత్తము ఇలా వస్తుంది. ఇవైతే బాగా ఉబ్బెత్తుగా ఉంటాయి, కింద బుట్ట పెట్టినా సరే అడుగు అనేది బుట్టకు తగలకుండా ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ మనం పిన్స్ కూడా పెట్టుకోవచ్చు, ఈ మూలల దగ్గర పిన్స్ కూడా పెట్టుకోవచ్చు. మనకి పిన్స్ కూడా ఉంటాయి, వైర్లు దొరికే చాటనే దొరుకుతుంటాయి. చూడండి, ఈ విధంగా అల్లుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఈ విధంగా అల్లిన తర్వాత ఇక్కడ సెంటర్ ఉంది కదా, ఈ సెంటర్ దగ్గర చూస్తున్నారు కదా, ఇక్కడ మనకు సెంటర్లలో ఈ నాట్ అనేది వేసుకోవాలి. రెండు రెండు కలుపుకుంటూ ఇక్కడ ఇంటూ షేప్లో కనిపిస్తుంది కదా, ఇక్కడ మనం నాట్ అనేది వేసుకోవాలి. ఇక్కడ కూడా అదే ప్రాసెస్లోనే ఇక్కడ ఇక్కడ నాలుగు సైడ్లు అల్లుకోవాలి. చూపిస్తా చూడండి, ఇక్కడ వచ్చేసి నార్మల్ not అనేది వేస్తున్నాను. రెండు వైర్లను జాయింటింగ్ చేసుకుని నార్మల్ not అనేది వేస్తున్నాను.
ఇలా చూడండి, ఇటు మన సెంటర్లో నాటు వేసుకునేసరికి ఇటు సైడ్ ఉన్న వైర్లను ఈ వైర్ తోటి ఇలా అల్లుకుంటూ రావాలి. చూసారు కదా, ఈ విధంగా మళ్ళీ ఇటు సైడు ఈ రెడ్ కలర్ వైర్ను మళ్ళీ ఇటు సైడు నాటు అనేది వేసుకోవాలి. మనకు క్రీమ్ కలర్ నాటు సింగిల్గా మిగిలిపోయింది కదా మనము అడుగు వేసేటప్పుడు, సో దానికి సమానంగా వచ్చేలాగా అల్లేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా సమానంగా వచ్చేస్తాయి. దీనికి దీనికి ఇలా సమానంగా వచ్చేస్తాయి ఫ్రెండ్స్. మనకు ఓన్లీ సెంటర్లో 3 నాట్లు మాత్రమే వేసుకుంటాము. ఇంకొకసారి చూపిస్తా చూడండి. ఈ విధంగా దానికి సమానంగా వచ్చేలాగా ఇక్కడ సైడ్ కూడా అల్లుకోవాలి. ఓన్లీ సెంటర్లో ఒక నాటు వేసుకోండి. ఈ నాటుకు ఇటు సైడ్ వచ్చిన వైర్ను ఇటు సైడ్ వచ్చిన వైర్ను నాటు వేసేసుకుంటే మనకు సమానంగా వచ్చేస్తాయి. చూసారు కదా, ఈ విధంగా సెంటర్లో ఉన్న నాటును ఈ విధంగా నాటు అనేది వేసుకున్నట్లయితే మళ్ళీ ఈ సెంటర్ అల్లిన తర్వాత పక్కనకు వస్తుంది కదా ఈ వైర్ను, ఇదే విధంగా ఈ వైర్నే మనం నాటు అనేది వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా నాటు అనేది వేసుకోవాలి. మళ్ళీ పక్కన ఈ వైర్ను తీసుకొని ఇప్పుడు ఫస్ట్ అల్లిన నాటు వైర్ను తీసుకొని ఈ విధంగా పక్కన ఉన్న రెడ్ కలర్ వైర్ను ఈ విధంగా జాయింటింగ్ అనేది చేసేసుకోవాలి. ఈ విధంగా నాట్ అనేది వేసేసుకోండి. ఇప్పుడు మనకు ఈ క్రీమ్ కలర్ వైర్లకు సమానంగా వచ్చేస్తాయి చూడండి. ఈ విధంగా సమానంగా రావాలి. ఇదే ప్రాసెస్లోనే ఇటు సైడు ఇంకా 2 నాట్లు అనేవి అల్లేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా ఈజీగా అర్థమవుతుందని అనుకుంటున్నాను. చాలా ఈజీగా కూడా తొందరగా కూడా మనం ఈ బుట్ట అనేది రెడీ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో round shape pooja basket, big size pooja basket అనేది చూపిస్తాను. చూసారు కదా, ఇదే ప్రాసెస్లోనే మనము నాట్లు మొత్తాన్ని అల్లేసుకుంటూ రావాలి. మనకు డైమండ్ షేప్ బుట్ట ఏ విధంగా అల్లుకుంటూ వస్తామో అదేలాగే ఉంటుంది, కానీ కొంచెం డిఫరెంట్గా అడుగు కొంచెం డిఫరెంట్గా పెట్టాను అంతే. డైమండ్ షేప్ బుట్టలకైతే అడుగు వేరేగా ఉంటుంది, ఈ బుట్టకు వచ్చేసి అడుగు వేరేగా పెట్టేశాను. ఇది మీరు గమనిస్తారని అనుకుంటున్నాను. చూసారు కదా, ఇదే ప్రాసెస్లోనే ఇటు సైడ్ కూడా అల్లేసుకోవాలి. నేను అల్లేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి మనకు ఇక్కడ సమానంగా రౌండ్గా వచ్చేలాగా అల్లుకున్నాం కదా, ఇలా సమానంగా వచ్చేసేయాలి మొత్తం. ఇలా అల్లేసిన తర్వాత చూసారు కదా, ఇది వచ్చేసి అడుగు భాగం ఇలా ఉంటుంది. ఇక్కడ నుంచి మనము ఒక రన్నింగ్ వైర్ అనేది జాయింటింగ్ చేసుకొని బుట్ట అనేది అల్లుకుంటూ రావాలి. సో చూసారు కదా, ఇక్కడ కొద్దిగా వదిలేసుకొని, ఇది రన్నింగ్ వైర్ ఫ్రెండ్స్, కట్ చేసిన వైర్ కాదు, రన్నింగ్ వైరు. ఈ వైర్ను ఒక నాటుకా నుంచి ఈ విధంగా జాయింటింగ్ అనేది చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా జాయింటింగ్ అనేది చేసుకోవాలి. రన్నింగ్ వైర్ తీసుకొని ఈ విధంగా జాయింటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా జాయింటింగ్ చేసిన తర్వాత 1 by 1 పక్కన ఉన్న వైర్లు ఉంటాయి కదా, ఏ పక్కన ఉన్న వైర్లను 1 by 1 అల్లుకుంటూ రావాలి ఫ్రెండ్స్.
వన్ బై వన్ వైర్లని ఈ విధంగా అల్లుకుంటూ రావాలి రన్నింగ్ వైర్ తోటి. ఇక్కడ వచ్చేసి నేను లీడర్ not తోటి బుట్ట హైట్ వచ్చేలాగా అల్లుతున్నాను. మీకు లీడర్ not ఏ విధంగా వేసుకోవాలనేది కూడా నేను వీడియో అనేది చేస్తున్నాను. ఆ వీడియో కనుక చూడకపోతే కనుక మన ఛానల్లో ఉన్నాయి వీడియోస్ చూడండి. చూశారు కదా, ఈ విధంగా రన్నింగ్ వైర్ తోటి అల్లేసుకుంటూ రావాలి, చుట్టూరు అల్లుకుంటూ రావాలి. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా రన్నింగ్ వైర్ తోటి అల్లుకుంటూ రావాలి చుట్టూరు. మనకు ఫస్ట్ జాయింటింగ్ చేసిన రన్నింగ్ వైర్ వరకు అల్లేసుకుంటూ రండి ఫ్రెండ్స్. తర్వాత అక్కడ దాకా వచ్చిన తర్వాత లీడర్ not ఏ విధంగా వేసుకోవాలనేది కూడా దీంట్లో కూడా చూపిస్తాను, ఈ వీడియోలో కూడా చూపిస్తాను. చూడండి, నేను చివరి వరకు అల్లేసుకుంటూ వచ్చేస్తున్నాను. మనం ఫస్ట్ not wire jointing చేశాం కదా, అక్కడ వరకు అల్లేస్తూ ఉన్నాను. లీడర్ not రాకపోతే మీరు నార్మల్గానే నాట్ వేసుకుంటూ రావచ్చు, ఏం కాదు. ఏమంటే కొంచెం హెచ్చు తగ్గులు అనేది కనిపిస్తుంది మనకు బుట్ట చివరికి వచ్చేసరికి, ఒక నాట్ అనేది ఎక్కువ కనిపిస్తుంటుంది. సో రన్నింగ్ వేర్ అయితే కనుక ఆ విధంగా కనిపిస్తుంది. ఒకవేళ లీడర్ నాట్స్ అయితే సమానంగా వచ్చేస్తాయి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం ఫస్ట్ స్టార్టింగ్ అల్లుకున్నాం కదా, ఇక్కడ వరకు అల్లేసిన తర్వాత చూపిస్తాను. చూసారు కదా, నేను ఇక్కడ వరకు అల్లేసాను. ఇప్పుడు వచ్చేసి మనము లీడర్ not ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తా చూడండి. ఇది వచ్చేసి పక్కన ఉన్న వైరు, ఇది జాయింటింగ్ చేసుకున్న వైరు కదా. ఈ పక్కన ఉన్న వైర్ను చూడండి, ఇక్కడ క్రీమ్ కలర్ వైర్ కనిపిస్తుంది కదా, ఈ క్రీమ్ కలర్ వైర్ను కొంచెం లూజ్ చేసుకోవాలి. ఇక్కడ రన్నింగ్ వైరు, ఇది క్రీమ్ కలర్ వైరు, దీన్ని మనం కొంచెం లూజ్ చేసుకోవాలి. ఇలా లూజ్ చేసుకొని ఇటు సైడ్ ఇలా కొంచెం లూజ్ చేసేసుకోవాలి. ఇలా లూజ్ చేసుకున్న దాంట్లోకి ఇప్పుడు మనం అల్లుకుంటూ వచ్చాము కదా రన్నింగ్ వైరు, ఆ వైర్ను దీని లోపల పెట్టి ఫోల్డింగ్ చేసి దీని లోపల పెట్టేసుకోవాలి. చూపిస్తా చూడండి. ఈ విధంగా లూజ్ చేసుకొని ఇటు సైడు మనము లూజ్ చేసేసుకోవాలి. ఇటు సైడు ఇప్పుడు రన్నింగ్ వైర్ మనం అల్లుకుంటూ వచ్చాం కదా, ఈ వైర్ను ఇలా ఫోల్డింగ్ చేసుకొని కొంచెము ఈ లోపలికి క్రీమ్ కలర్ ఫోల్డింగ్ ఉంది కదా మనం లూజ్ చేసుకున్న దాంట్లోకి ఈ విధంగా పెట్టేసి, ఈ క్రీమ్ కలర్ వైర్ పక్కన ఉంది కదా మనం ఇందాక లాగాం కదా కిందికి, ఆ వైర్ను ఇటు సైడ్ ఈ ఫోల్డింగ్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకొని బాగా ఈ వైర్ను బాగా గట్టిగా లాక్కున్నామంటే కింద నాట్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇక్కడ సైడ్ రన్నింగ్ వైర్ని ఇలా లాక్కున్నట్లయితే టైట్గా ఇక్కడ చూడండి సమానంగా వచ్చేసింది, ఈ లైన్లోకి కలిసిపోయింది. ఈ విధంగా మనము నాట్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి రన్నింగ్ వైర్ను మళ్ళీ 1 by 1 ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ చూడండి మనకు ఖర్చు అనేది బాగా కనిపిస్తుంది కదా అటు సైడు. ఈ విధంగా వస్తుంది మనకు లీడర్ not అంటే. ఇటు నుంచి మనము ఈ విధంగా నాట్ అనేది వేసుకుంటూ రావాలి. మళ్ళీ 1 by 1 not అనేది వేసుకుంటూ రావాలి ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ విధంగా 1 by 1 అన్ని వైర్లు ఉన్నాయి కదా పైన, ఈ అన్ని వైర్లను జాయింటింగ్ చేసుకుంటూ రావాలి 1 by 1. చూడండి ఇదే ప్రాసెస్లోనే మనకు వైర్లు ఉన్నాయి కదా, ఈ వైర్లు కొంచెం దూర్చడానికి ఉండేంత వేని చూసుకొని అంత వేని అల్లుకుంటూ రండి. చూసారు కదా, ఇదే ప్రాసెస్లోనే రన్నింగ్ వైర్ తోటి మొత్తం చుట్టూరు అల్లేసేయండి. చూడండి ఇలా రన్నింగ్ వైర్ తోటి ఇలా చుట్టూరు, మీరు లీడర్ not లేకపోతే కనుక నార్మల్ నాట్గా వేసుకుంటూ రావచ్చు. సో చూసారు కదా, ఈ విధంగా చుట్టూరు అల్లుకుంటూ రండి. మొత్తం అల్లేసిన తర్వాత చూపిస్తాను. ఇది రెండో వరుస చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి నేను రెండోది కూడా లీడర్ not ఏ విధంగా వేసుకున్నా చూపిస్తాను. ఇక్కడ చూడండి మనం లీడర్ not అనేది ఇక్కడ అయిపోయింది. ఇది వచ్చేసి మనం ఫస్ట్ జాయింటింగ్ చేసుకున్నాం కదా రన్నింగ్ వైరు, దాన్ని ఇలా లోపలలోకి ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. మనం అల్లిన నాట్లలోకి ఈ విధంగా వైర్ను లోపలికి దూర్చేసుకోవాలి. ఇలా నాట్లలోకి దూర్చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక 4-5 నాట్లలోకి దూర్చేసుకోండి. ఇలా ఒక 4-5 నాట్లలోకి దూర్చేసుకోవాలి. ఇలా దూర్చేసిన తర్వాత ఇలా 4-5 నాట్లలోకి దూర్చేసేయండి ఫ్రెండ్స్. ఇలా దూర్చేసిన తర్వాత రెండో స్టెప్ కూడా చూపిస్తా చూడండి. ఇక్కడ అల్లిన తర్వాత మనము చూడండి, ఇది వచ్చేసి మనము ఇలా పక్కన ఉన్న వైర్ను ఇక్కడ ఉంది కదా, ఈ వైర్ను ఇలా లూజ్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇది వచ్చేసి మనకు ఫస్ట్ లైన్ అయిపోయింది. ఇది రెండో లైను. ఇది వచ్చేసి ఇలా లూజ్ చేసేసు మనం జాయింటింగ్ చేసిన వైర్ ఉంది కదా, ఇది వచ్చేసి మనం జాయింటింగ్ చేసిన వైరు. దీన్ని కాదని దీని పక్కన ఫస్ట్ మనం లీడర్ not వేసుకున్నాం కదా, ఇక్కడ వేసుకోకూడదు, ఇక్కడ నుంచి జాయింటింగ్ చేసుకోవాలి. ఇక్కడ మనం లీడర్ not అనేది వేసుకోవాలి. అప్పుడు మనకు రెండు వరుసలు సమానంగా వచ్చేస్తాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఈ వైర్ని ఇలా కిందికి అనేసి ఇక్కడ ఫోల్డింగ్ ఉంది కదా, ఈ ఫోల్డింగ్ మనకు ఇలా లూజ్ చేసుకున్నట్లయితే ఫోల్డింగ్ ఇలా వచ్చేస్తుంది లూజ్గా. ఈ లూజ్గా వచ్చిన దాంట్లోకి ఈ రన్నింగ్ వైర్ను ఇలా మడత పెట్టేసి దీంట్లోకి ఇలా తీసుకోవాలి. ఈ ఫోల్డింగ్లోకి ఈ పక్కన లూజ్ చేసిన రన్నింగ్, ఈ పక్కన లూజ్ చేసిన రెడ్ కలర్ వైర్ ఉంది కదా, దీన్ని ఈ విధంగా దీంట్లో పెట్టేసేయాలి. ఇలా పెట్టేసి కింద నుంచి ఇలా లాక్కున్నట్లయితే మనకు నాట్ అనేది బాగా టైట్గా దగ్గరగా వచ్చేస్తుంది. ఇప్పుడు రన్నింగ్ వైర్ను కూడా ఇలా టైట్ చేసేసుకోవాలి. చూశారు కదా, ఈ విధంగా రెండో వరుస కూడా ఇదే విధంగానే అల్లేసుకోవాలి. చూడండి, మనము జాయింటింగ్ చేసాం కదా, ఇది లీడర్ not friends. నేను మీకు క్లారిటీగా ఇంకొక వీడియో అనేది చేసి ఉన్నాను ఇంతకు ముందుకు, ఒకవేళ చూడకపోతే కనుక చూడండి, మన ఛానల్లో ఉన్నాయి. చూసారు కదా, మన ఛానల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది చూడండి. తర్వాత వన్ బై వన్ ఈ విధంగా ఇంకా వైర్లు పక్కన ఉన్న వైర్లను అల్లుకుంటూ రావాలి రన్నింగ్ వైర్ తోటి. ఇలా మనము రన్నింగ్ వైర్ తోటి మనకు ఈ కట్ చేసుకున్న వైర్లు హైట్ ఉన్నాయి కదా, దూర్చటానికి ఒక టేప్ తోటి అయితే ఒక 4 ఇంచులు 5 ఇంచులు గ్యాప్ పెట్టేసుకొని దూర్చేసేయండి. అక్కడ దాకా అల్లేసుకోండి, సారీ అక్కడ దాకా అల్లేసుకోండి, ఒక 4-5 ఇంచుల దాకా అల్లేసుకోండి. చూశారు కదా, నేను మొత్తం అల్లిన తర్వాత చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇంత వేని మనకు వచ్చిన తర్వాత నేను అల్లుకున్నాను. ఇక్కడ దాకా అల్లుకొని ఎక్స్ట్రా వైర్లు అనేవి ఇప్పుడు లోపలికి దూర్చేసుకోవాలి. ఇలా లోపలికి దూర్చుకోవడం కోసం మనకి ఈజీగా ఉండటం కోసము ఈ బుట్టను తిరిగేస్తున్నాను. ఇలా తిరిగేసి మనం నాట్లలోకి ఈ వైర్లను దూర్చుకున్నట్లయితే ఈజీగా ఉంటుంది, త్వరగా కూడా అయిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా ఉన్న వైర్లను 1 2 వదిలేసేయండి. ఈ రెండు దాంట్లో వైర్ పెట్టకూడదు. ఈ మూడు దాంట్లో ఈ వైర్ని తీసుకొని నాట్లోకి దుర్చేసుకోవాలి. ఈ విధంగా చూడండి, ఈ విధంగా కొంచెం లూజ్ చేసుకోండి. ఇలా ఇది ఒకవేళ తేకపోతే కనుక కత్తితో ఇలా కొచ్చగా వచ్చేలాగా చూసుకొని ఇప్పుడు నాట్లలోకి దూర్చేసామంటే ఈజీగా నాట్లలో దూరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా ఈజీగా వెళ్ళిపోతుంది. ఈ విధంగా దూర్చేసి మనకు ఒక నాటి మీద ఒకటి ఇలా పడి ఉండాలి. ఇక్కడ చూడండి, చివరలుగా ఇట్లా రావాలి. ఈ విధంగానే అన్ని వైర్లను జాయింటింగ్ అనేది చేసుకోండి. మనకు వైర్ వచ్చేసి ఈ విధంగా నాట్లలోకి దూర్చేసుకోవాలి. చూసారు కదా, మనకు ఇట్లా నాట్లలోకి దూర్చేసి మొత్తం దూర్చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక 3-4 నాట్లలోకి దూర్చేసుకోండి. చూసారు కదా, మనకు ఇక్కడ వచ్చేసి నాటు ఒక దాని మీద ఒకటి పడిపోయింది. ఇదే విధంగానే మొత్తం వైర్లు అనేది దూర్చేసుకోండి. నేను ఇలా దూర్చేసిన తర్వాత ఎక్స్ట్రా వైర్ అనేది కట్ చేసుకోండి. ఇదే ప్రాసెస్లోనే మొత్తం వైర్లు అనేవి దూర్చేసిన తర్వాత మీకు చూపిస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, నేను మొత్తం వైర్లు అనేవి దూర్చేసాను. ఇప్పుడు తిరిగి చేస్తున్నాను, మనకు ఒరిజినల్ సైడ్ తిరిగి చేస్తున్నాను. ఇలా తిరిగి చేసేసుకున్న తర్వాత మనం హ్యాండ్స్ అనేవి అల్లుకోవాలి. చూసారు కదా, ఇలా హ్యాండ్స్ అనేవి ఇప్పుడు బుట్టకు హ్యాండ్స్ అనేవి అల్లుకుందాము. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా రౌండ్గా వచ్చేసింది మనకు round shape pooja basket వచ్చేసింది. స్మాల్ చిన్న round shape pooja basket ఇది.